జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జగన్ 2.0 రాబోతుంది, కార్యకర్తలు ధైర్యంగా ఉండని చెప్పేసి జనాల్ని మళ్ళీ ఒక డైనంలోకి తీసుకెళ్తున్నారు. జగన్ 1.0లోనే 151 సీట్లు కాస్త 11 సీట్లు చేశారు. కార్యకర్తలను రెచ్చగొట్టి కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయదు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ 1.0లోనే నా ఇంటికి కూడా పీకలే అన్నారు, కానీ 151 సీట్లు కాస్త గుండుగోకిచ్చి 11 సీట్లకి పరిమితం చేశారు. జగన్ 2.0లో 2 సీట్లే పరిమితం అవ్వచ్చు. మీరు ప్రతిపక్షం లేరు కదా, మీరు ప్రతిపక్షం లేనప్పుడు మీకు ఎలా సమయిస్తారు? ఇంకో విషయం అంటే ప్రజల తరపున మీరు మాట్లాడే వ్యక్తి కాదు. ప్రజల తరపున మాట్లాడే వ్యక్తి అయితే మీకు ఇచ్చిన నిమిషమైనా సరే ప్రజల తరపున మాట్లాడతారు. మీ స్వార్థం కోసం, మీకోసం, మీ ఎదుగుదల కోసం మీరు చేస్తారు కాబట్టి మీరు అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల తరపున మీరు మాట్లాడతారు. నెలకు ఒకసారి వస్తారు, ఒక చిన్న ప్రెస్ మీట్ పెడతారు, కార్యకర్తలు రెచ్చగొడతారు. కన్ఫ్యూజ్ అయ్యేది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీ ఎదుగుదల కోసం ప్రజల్ని ఎప్పుడు తప్పుదోవ పెట్టించు. ఇప్పుడు చేస్తున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకి దాదాపు పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పోలవరం, మనకి వరికపూడిశాల, గొల్లపల్లి లాంటి పెద్ద పెద్ద రిజర్వాయర్లు, తర్వాత స్టీల్ ప్లాంట్ లాంటి కొన్ని వేల కోట్ల రూపాయలు, రైల్వే జోన్లకి, హైవేలకి, ప్రతి గ్రామంలో రోడ్లు వేయడానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి మంచి ప్రభుత్వానికి దాదాపు 25 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ దిశా దశ మార్చడానికి ఇది ఒక పెద్ద అవకాశం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కార్యకర్తలు రెచ్చగొట్టి రెండు పార్టీల మధ్య విద్వేషాన్ని తీసుకురావాలంటే మీ జీవితంలో వల్ల కాదు. కొన్ని రోజుల తర్వాత జగన్ 2.0 అయిపోయిన తర్వాత, జగన్ 3.0 మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత పార్టీ ఉండకపోవచ్చు, కార్యకర్తలు కూడా మీకోసం నిలబడకపోవచ్చు. మీ అబద్ధ ప్రచారాన్ని ప్రజలు 151 సీట్ల నుంచి 11 సీట్లు ఉన్నప్పుడే అర్థమైపోయింది.